నమస్తే టీవీ న్యూస్ వివరాలు విశాఖ కోల్కతాలోని ఆగస్టు తొమ్మిది ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్లోని సెమినార్ హాల్లోని ట్రైనీ డాక్టర్ పై అత్యాచారం మరియు హత్యపై నిందితులని కఠినంగా శిక్షించాలని విశాఖ జీవీఎంసీ గాంధీ విగ్రహం దగ్గర డాక్టర్లు భారీ

వాళ్ళ వాళ్ళకి సేవ చేయడానికి చెప్పేసి కేంద్ర బాధ్యత గవర్నమెంట్ కి ఉందా లేదా అండ్ మా థర్డ్ ఆస్పెక్ట్ ఏంటి అంటే మాకు చాలా గవర్నమెంట్ హాస్పిటల్స్ లో ప్రాపర్ ఫెసిలిటీస్ లేవు ప్రాపర్ డ్యూటీ రూమ్స్ కానీ ప్రాపర్ వాష్రూమ్స్ కానీ ప్రాపర్ సేఫ్టీ కానీ లేదు మేము ఉంటున్న హాస్టల్స్ లో కూడా మాకు ప్రాపర్ సేఫ్టీ కానీ సెక్యూరిటీ కానీ లేదు దాన్ని ప్రొవైడ్ చేయమని చెప్పి మేము గవర్నమెంట్ ని కోరుకుంటున్నాం సో ఇది మా త్రీ మెయిన్ ఆస్పెక్ట్ వన్ ఫర్ ద సేఫ్టీ ఫర్ ద జస్టిస్ ద ఫర్ ద ఇన్సిడెంట్ దట్ హ్యాస్ హ్యాపెన్ అండ్ సెకండ్ సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అండ్ సేఫ్టీ ఒక డ్యూ ఒక ప్రజల్ని కాపాడడానికి వాళ్ళకి సేవ్ చేయడానికి మేము సెక్యూరిటీ అడుగుతున్నాం మా సొంతంగా మా ఇళ్ళ దగ్గర మేము సెక్యూరిటీ అడగట్లేదండి హాస్పిటల్లో ప్రజల్ని సేవ్ చేయడానికి మేము వెళ్తున్న దగ్గర మాకు సేఫ్టీ సెక్యూరిటీ ప్రొవైడ్ చేయండి అని అడుగుతున్నాం ఇది తప్పైతే కాదని నేను అనుకుంటున్నాను అండ్ థర్డ్ ఫర్ ప్రాపర్ ఫెసిలిటీస్ అండ్ ప్రాపర్ సెక్యూరిటీ వార్తలు ఇంతటితో సమాప్తం మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిబుల్ న్యూస్లో కలుద్దాం అంతవరకు సెలవు